హలో ఎవ్రీవన్, మార్కెట్లోనికి వచ్చిన కొత్త స్కామ్, రెరా ఇచ్చిన తీర్పుతో షాక్ తిన్న బిల్డర్లు, ఇన్సూరెన్స్ కంపెనీలకి జలకిచ్చిన ఐఆర్డిఐ. ఈ విశేషాలన్నీ తెలుసుకోవాలంటే let's start, let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
గుడ్.
సో మనకి బేసిక్గా పాన్ కార్డ్స్ ఉంటే IT proof, money transactions అన్ని దాని మీద అంటాం. కానీ పాన్ కార్డ్ని కూడా యూటిలైజ్ చేసుకొని మనకి చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్త స్కామ్ కూడా అలాగే వెలుగులోనికి వచ్చింది. సో దీని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డబ్బులు ఎక్కడ ఉంటే స్కామ్ అక్కడ ఉంటుంది, పంచదార ఎక్కడ ఉంటే చీమలు అక్కడ ఉంటాయి, బెల్లం ఎక్కడ ఉంటే చీమలు అక్కడ ఉంటాయి. ఆబ్వియస్లీ డబ్బులు మన పాన్ కార్డుతో లింక్ అయ్యి ఉంది కాబట్టి ఆబ్వియస్లీ స్కామ్లు కూడా అక్కడే ఉంటాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ కరెక్ట్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే రాబోయే రోజుల్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ తర్వాత సైబర్ క్రైమ్స్ రెండు కామన్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఎంత విచ్చలవిడిగా మాట్లాడుకుంటున్నామో రోజులో ఎంత డిస్కస్ చేసుకున్నా కూడా రాబోయే రోజుల్లో అవి ఇంకా కామన్ అవుతాయి. ఎందుకంటే డిజిటల్ లిటరసీ తక్కువ, ఫైనాన్షియల్ లిటరసీ తక్కువ అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో మనం మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుకుంటున్నాం. అవును.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు ఈ స్కామ్స్ అనేటువంటివి పెరుగుతుంటాయి. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందంటే ఇప్పుడు నిన్న వార్తల్లోకి వచ్చిన దాని తాలూకా విషయం మనం చూసుకునేటప్పుడు ఒక సీనియర్ సిటిజన్ పేరుని ఒక రియల్ ఎస్టేట్ ప్లాట్ అనేటువంటిది జస్ట్ టీడీఎస్ కట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అంటే మీరు అనుకోవచ్చు ఓకే టీడీఎస్ నాకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి, మిగతా ఇన్కమ్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఆ ఫేక్ రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో వాళ్ళ 1.5 కోటి పెట్టి కొన్నారు. ఆ 1.5 కోటి ఎక్కడి నుంచి వస్తాయి ఆ ముసలావిడికి అనేటువంటిది ఎక్కడ దాని తర్వాత ఇవన్నీ కూడా బయటపడడం జరిగింది. ఇంకో కేసులో మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే 10 ఏళ్ళు అయిపోయి చనిపోయిన ఆవిడ పేరున 7.5 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది. అంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఇలాగ జరుగుతున్నాయి అనేటప్పుడు ఏంటంటే కొంతవరకు ఐడెంటిటీ థెఫ్ట్ అనేటువంటిది క్లియర్ కట్గా జరుగుతుంది. ఇండియాలో సుమారు 70 కోట్ల పాన్ కార్డులు ఉన్నాయి. అండ్ అందులో పాను ఆధారు లింక్ చేసుకున్న ఉన్నటువంటి కార్డులు చూసుకుంటే సుమారు 58 కోట్ల దాకా ఉన్నాయి. అంటే మిగతా 12 కోట్లు ఏవైతే ఉన్నాయో ఫేక్ కార్డ్స్ కింద income tax department already close చేయడం జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతున్నారు ఇక్కడ. ఇది మాత్రమే కాకుండా అంటే కొంతవరకు పాను ఆధార్ ఎప్పుడైతే లింక్ చేశారో దానివల్ల కొంతవరకు ఫ్రాడ్స్ అనేటువంటివి తగ్గుతున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే చనిపోయిన వాళ్ళు, ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, మీ స్టూడెంట్లు ఎవరైతే ఉంటారో స్టూడెంట్ల తాలూకా ఐడి ప్రూఫ్లు ఇవన్నీ తీసుకోవడం అనేటువంటిది ఇదొకటి. నెక్స్ట్ రైతులు ఎవరైతే ఉంటారో సో పూర్తి అవగాహన లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా ఈ డీటెయిల్స్ అనేటువంటివి తీసుకొని వాళ్ళు ఇవన్నీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే క్రిమినల్ యాక్టివిటీస్ పెరగడం కావచ్చు, ఫైనాన్షియల్ లైబిలిటీస్ పెరగడం కావచ్చు, థెఫ్ట్ ఆఫ్ ఐడెంటిటీస్ ఏవైతే ఉన్నాయో. So criminal activities, financial liabilities, theft of identities ఈ మూడు జరుగుతున్నాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక fraud loans, fake bank accounts and duplicate credit cards అనేటువంటివి వస్తున్నాయి. ఇన్ని రకాలుగా మనం చూసుకునేటప్పుడు ఒక మనిషి వాళ్ళ తాలూకా జాగ్రత్త వాళ్ళే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పాన్ కార్డ్ అనేటువంటిది విచ్చలుగా ఇచ్చేయడం ఇవ్వడం, తర్వాత ఏంటంటే ఏదో జెరాక్స్ కాపీ అడిగారు కదా అని చేయడం, తర్వాత ఏ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నారు అనేటువంటి website డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత అప్లోడ్ చేస్తే కనుక కొంతవరకు వీటిని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
యాక్చువల్లీ ఏంటంటే మనం పానే సెక్యూరిటీ అని అంటాం. సింప్లీ పాన్ ఇవ్వడమే మన సెక్యూరిటీ రీజన్స్ ఇస్తాం. బట్ ఇప్పుడు దాంట్లోనే ఫేక్ ఐడీస్ క్రియేట్ చేయడం, లోన్స్ తీయడం ఇలాంటివి కూడా జరుగుతుంది. ఇది ఆపడం మన చేతిలో లేదంటారా?
మన చేతుల్లో అంటే ఒకవేళ జరిగినా కూడా, అంటే ప్రమాదం జరిగింది, సో జరిగిన తర్వాత ఏం చేయాలి అనేటువంటి దానికోసం చూసుకుంటాం. సో జరగకుండా ఉండాలి అనుకునేటప్పుడు ఆబ్వియస్లీ మనం జాగ్రత్తలు ఏవైతే ఉంటామో, ఒకవేళ ఎప్పుడైనా క్రెడిట్ కార్డు పాన్ కార్డు ఇచ్చేటప్పుడు ఏం చేయాలి అంటే అది దేనికోసం ఇస్తున్నాము అనేటువంటిది క్లియర్ కట్గా మెన్షన్ చేయాలి. వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ప్రమాదం జరిగిన తర్వాత ఏదైనా ఉంది ఏంటి అనేటువంటి తెలుసుకోవడం ఎలా అనుకుంటే కనుక ఆబ్వియస్లీ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లో ఏఏఎస్ అని చెప్పేసి అని వచ్చింది. ఏఏఎస్ని వెరిఫై చేసుకోవడం, ఫామ్ 26 ఏఎస్ ఏదైతే ఉందో, టీడీఎస్ ఏదైతే ఉందో, సో టీడీఎస్ ఎవరైనా మన పేరుని మనకు తెలియనటువంటి ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే కనుక అక్కడ అమౌంట్లు ఏమైనా జమ అయ్యాయా లేవా అనేటువంటి చూసుకోవడం. సిబిల్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో, సో సిబిల్ రిపోర్ట్లో మనకి ఏమైనా ఫేక్ కార్డ్స్ లాంటివి ఏమైనా వచ్చాయా, లేదంటే డూప్లికేట్ లోన్స్ ఇంకెలాంటివి ఏమైనా వచ్చాయేమో అనేటువంటి చెక్ చేసుకోవడం అనేది కొంతవరకు మనకు తెలుస్తుంటుంది. And at the same time ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఓకే ఎక్కడో దగ్గర గుర్తించిన తర్వాత ఏంటంటే వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన తర్వాత ఏంటంటే పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి ఇద్దరికి కంప్లైంట్ అనేటువంటిది ఇవ్వాలి. ఇది ఇస్తే కనుక కొంతవరకు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఈ ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఏవైతే వచ్చాయో, చనిపోయిన ఆవిడ పేరున 7.5 కోట్లు రావడం, తర్వాత ఏంటంటే ముసలావిడ పేరున 1.5 కోటి ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ రావడం అనేటువంటి తగ్గుతాయి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి ఇచ్చిన తర్వాత ఇవి తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇది మాత్రమే కాకుండా ట్యాక్స్ పోర్టల్లో అంటే ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో చాలా రకాలుగా రివ్యాంప్ చేస్తున్నారు కాబట్టి సో ఏదైనా ఫ్రాడ్ జరిగితే దాన్ని రిపోర్ట్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఉంటే డెఫినెట్గా మంచి పురోగతి అనేటువంటి సాధించవచ్చు అని చెప్పారు. అంటే ఇలాంటివి ముందుగానే ఐడెంటిఫై చేసుకోవడం, వెంటనే రిపోర్ట్ చేయడం, రిపోర్ట్ చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి తెలుస్తుంటాయి. మేజర్గా ఇందాక మనం మాట్లాడుకున్న దాంట్లో చనిపోయిన వాళ్ళ పేరుని ఇటువంటివి ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి అన్నాం. ఒక డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత ఆబ్వియస్లీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతే ఆ పాన్ కార్డ్ అనేటువంటిది లాక్ అయిపోవడం, తర్వాత ఆధార్ కార్డ్ అనేటువంటిది బ్లాక్ అయిపోవడం, and at the same time వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో నామినీలకి వెంటనే డిస్పర్స్ అయిపోయేటువంటి విధంగా ఇన్సూరెన్స్ కావచ్చు, బ్యాంకింగ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, are saving products ఏవైతే ఉంటాయో ఇవన్నీ వెంటనే బెనిఫిషియరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోయేటట్టు ఉంటే కనుక చాలా బాగుంటుంది అని చెప్పేసి అని అనుకోవచ్చు మనం.
సో రెండో అప్డేట్ చూసుకుంటే రెరా ఇచ్చిన షాక్ తో బిల్డర్స్ అందరూ కూడా ఒకేసారి కంగుతున్నారు. ఎందుకంటే 5 years తర్వాత మీరు కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినా సరే ఆ 5 years లోపు ఏది వచ్చినా సరే, ఏ మరమ్మతులు చేయాలన్నా ఏం చేయాలన్నా సరే అది ఖచ్చితంగా బిల్డర్స్ బాధ్యతే. అదొక కమ్యూనిటీలో ఉన్నా లేకపోతే సమ్ ఏరియా ఆఫ్ ఒక సర్టెన్ ప్లేస్ లో కన్స్ట్రక్ట్ చేసినా అది అనవసరం. సో అది బిల్డర్స్ బాధ్యత అని ఒకేసారి కర్ణాటక రెరా అనేది తీర్పిచ్చింది. సో దీనికి బిల్డర్స్ ఎలా రియాక్ట్ అవబోతున్నారు అన్న ఆలోచనలో ఉన్నారు జనాలు. ఆర్ పబ్లిక్ మీద ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది?
బిల్డర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు అన్న దానికన్నా కూడా పబ్లిక్కి చాలా ఇంపాక్ట్ అవుతుంది అని చెప్పేసి మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా తగ్గించేశారు. ఎందుకంటే బిల్డర్స్ తాలూకా ప్రాఫిటబిలిటీ పెంచుకోవాలి, at the same time set back rules ఏవైతే ఉన్నాయో అది చూసుకోవాలి, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకోవాలి, అండ్ ఆమ్యామ్యాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు చదివించుకోవాలి. కాబట్టి సో బిల్డర్స్ తాలూకా ప్రాఫిటబిలిటీ తగ్గుతున్నప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళ క్వాలిటీ, కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా కొంతవరకు రాజీ పడుతూ ఉంటుంది.
విషయంలో కూడా తగ్గుతారు. అవును,
అది క్లియర్ కట్గా తెలుస్తుంది మనకి. అండ్ ఇది మాత్రమే కాకుండా వచ్చేటప్పటికి ఏంటంటే గతంలో బిల్డింగ్ తాలూకా లైఫ్ చూస్తే ఒక 100 ఏళ్ళు 70 ఏళ్ళు అట్లా ఉండేవి. ఎందుకంటే ఆ కట్టడం తాలూకా క్వాలిటీ కూడా అట్లాగే ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతుంది.
10 సంవత్సరాలు కష్టం.
మనమేమో ఒకవేళ హోమ్ లోన్ తీసుకుంటే 15 ఏళ్ళు 25 ఏళ్ళు 30 ఏళ్ళు తీసుకుంటున్నాం హోమ్ లోన్. బట్ బిల్డింగ్ తాలూకా లైఫ్ చూస్తే 15 ఏళ్ళు 20 ఏళ్ళకి వచ్చింది. అంటే మనం కనీసం కడుతున్నటువంటి ఈఎంఐ లైఫ్ అంతటి పాటు కూడా ఈ బిల్డింగ్ తాలూకా లైఫ్ ఉండట్లేదని చెప్పేసి మనకు క్లియర్గా అర్థం అవుతుంది.
బిల్డింగ్స్ యొక్క లైఫ్ ఉండట్లేదు.
ఇక్కడ మేజర్గా మనం చూడాల్సింది ఏంటంటే ఏమవుతుందంటే ఒక సీన్ గుర్తొస్తుంది నాకు, శివకార్తికేయ మూవీ ఒకటి ఉంది తమిళ్ది, ప్యాచ్ వర్క్ అని చెప్పేసి అని ఉంటాడు.
అవును, ప్యాచ్ వర్క్ అని చెప్పేసి. అవును,
అంటే బిల్డింగ్ కడుతున్నప్పుడే ఇక్కడ ప్యాచ్ వర్క్లు అనేటువంటి పద్ధతుల్లో పక్క నుంచి చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ నుంచి కొంతవరకు బిల్డర్స్ని స్ట్రిక్ట్గా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో obviously real estate regulatory authority కాబట్టి ఆ రకంగా చూసుకునేటప్పుడు వాళ్ళు కఠినంగానే ఉండాలి. అండ్ బిల్డర్స్ కూడా అట్ the same time కస్టమర్స్కి అవగాహన అనేటువంటిది పెరిగితే కొంతవరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ వచ్చినటువంటిది చూసుకుంటే కట్టడానికి ఒక 3 years తీసుకుంటారు. ఎందుకంటే ఫౌండేషన్ వేసిన దగ్గర నుంచి వీళ్ళు హ్యాండ్ ఓవర్ ఇచ్చేంత వరకు చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 5 years అక్కడే పోద్ది. తర్వాత ఏంటంటే అక్కడ నుంచి ఇంకొక 5 years అని చెప్తారు. యాక్చువల్గా అయితే 5 years కాకుండా, అంటే హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర నుంచి 5 years కాకుండా హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర నుంచి 10 years పాటు ఉంటే కనీసం బిల్డర్స్కైనా కొంత స్పృహ అనేది ఉంటుంది. ఓకే, నేను మంచి క్వాలిటీతో కట్టాలి అనేటువంటి ఉద్దేశమైనా వాళ్ళకు ఉంటుంది. అండ్ ఇక్కడ మేజర్గా చూసుకునేటప్పుడు ఏంటంటే కామన్ ఏరియాస్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, లేదంటే ఈ పైప్ లీకేజెస్ కావచ్చు, లేదంటే విండోస్ తాలూకా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు వాటి మీద కూడా ఫోకస్ పెట్టాలి. కేవలం బిల్డింగ్ తాలూకా స్ట్రక్చరల్ దీని మీద కాకుండా ఓవరాల్గా కామన్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో, లిఫ్ట్లు కావచ్చు, మెట్లు కావచ్చు, వీటి గురించి చూసుకునేటప్పుడు పార్కులు కావచ్చు, క్లబ్ హౌస్లు ఏవైతే వీళ్ళు ప్రామిస్ చేసి హైఫైగా చూపించి అమ్ముతూ ఉంటారో సో వాటి మీద కూడా కొంతవరకు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ చాలా మంది బిల్డర్స్ చేసేది ఏంటి అంటే కనుక ఓకే నేను అప్పచెప్పేశాను కదా, ఇంక అసోసియేషన్ ఏదైతే ఉంటుందో అసోసియేషన్ చూసుకుంటారని చెప్పేసి అని చేతులు దులుపుకుంటారు. అట్లా కాకుండా ఓకే బిల్డర్ని కూడా కొంతవరకు రెస్పాన్సిబుల్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రొవైడెడ్ బిల్డర్స్ అందరూ అది పాటిస్తే ఇంకా మంచిది.
సో ఇప్పుడు అపార్ట్మెంట్స్ అయితే ఏవైతే బిల్డర్స్ కన్స్ట్రక్ట్ చేసిస్తున్నారో, సో వీటికి పీపుల్ అంటే కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారంటే ఓకే ఈ ఇల్లు నాదైపోయింది అన్న పాయింట్ లో కాకుండా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఒక బిల్డింగ్ వాళ్ళ చేతిలోకి వచ్చాక ఆర్ ఒక అపార్ట్మెంట్ వాళ్ళ చేతిలోకి వచ్చాక వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
సో ఒకటి మెయింటెనెన్స్ గురించి మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. మెయింటెనెన్స్ ప్రాపర్గా ఉంటే కనుక obviously everything will be fine అని చెప్పేసి. అపార్ట్మెంట్లో కూడా చాలామంది ఏంటంటే రాజకీయాలు నడుస్తుంటాయి, వాడింటికి నేను చేయాల్సిన అవసరం ఏముంది, దీనికోసం చెప్పి ఎక్స్ట్రా పెట్టుబడి నేను ఎందుకు పెట్టాలి అనేటువంటి పద్ధతుల్లో ఉంటుంది. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే కనుక సొంత ఇంట్లో ఉన్నా కూడా అదేదో అద్దెంట్లో ఉన్నట్టునే ఫీల్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది.
ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే అది కంప్లీట్ ఒక కమ్యూనిటీ కాబట్టి
మొత్తం అంతా అసోసియేషన్తో ఉంటుంది కాబట్టి సొంత ఇంట్లో ఉన్నా కూడా మళ్ళీ బతిమాలుకునేటువంటి స్టేజ్కి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేదో ప్రవచనంలో చెప్పినట్టుగా పైన నాది కాదు, కింద నాది కాదు, పక్కన నాది కాదు, ఎదురుగా మధ్యలో ఉన్నటువంటి స్పేస్ మాత్రమే నాది అన్నట్టుగా ఆ రకంగా తయారైంది ఇప్పుడు. సో ఆబ్వియస్లీ సొంత ఇంటి కళ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ ఇప్పుడు మనం పట్టణాల్లో ఉంటున్నాము, ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలనుకున్నా కట్టుకోవాలనుకున్నా చాలా కష్టం కాబట్టి సో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని అండర్స్టాండ్ చేసుకుంటూ ఆబ్వియస్లీ దానికోసం సర్దుబాటు అయ్యి మనకు మనం సర్దు చెప్పుకొని అందులో ఉండాల్సి వస్తున్నది అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు మనం.
చాలా కష్టం. మరొక అప్డేట్ చూసుకుంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీ అనే దానికి ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్ట్ కింద అప్డేట్ అడ్వర్టైజెస్ ఇవ్వద్దు అని చెప్పేసి ఐఆర్డిఏ చెప్తుంది. సో దాన్ని మనం ఎలా తీసుకోవచ్చు? అసలు ఫస్ట్ ఈ యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీ అంటే ఏంటి?
సో చాలామంది అనుకునేది ఏంటంటే ఓకే నాకు ఇన్సూరెన్స్ పాలసీ ఉంది కదా అని చెప్పేసి అని ఓ గొప్పగా ఫీల్ అవుతుంటారు. బట్ ఈ రోజుల్లో వాళ్ళు తీసుకునేటువంటి 10 లక్షలు 20 లక్షల రూపాయలు తాలూకా పాలసీలు ఏవైతే ఉన్నాయో ఎందుకు పనిచేయవు. ఈ రోజుల్లో ఉన్నటువంటి లైఫ్ స్టైల్కి కనీసం 5 కోట్లు లేదంటే 10 కోట్లు ఉండాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ప్రతి మనిషి కనీసం 12 లక్షల రూపాయలు సంవత్సరానికి అనేటువంటి సంపాదించుకోగలుగుతున్నాడు. సో థంబ్ రూల్ ప్రకారం minimum 10 times of your annual income కింద వేసుకున్నా కూడా కనీసం అక్కడ మనం లెక్కేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే 1.5 కోటి ఎంతో వస్తుంది.
అవును, అవుతుంది. అవును.
బట్ అది ఏంటి అంటే 10 టైమ్స్ అని చెప్పి థంబ్ రూల్ పెట్టాం. బట్ ఈ రోజుల్లో మనుషులు 10 ఏళ్ళు బతకట్లేదు. యాక్చువల్గా థంబ్ రూల్ ప్రకారం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే 30 టైమ్స్ 40 టైమ్స్ ఉండాలి. ఎందుకంటే మనిషి తాలూకా 80 ఇయర్స్ వరకు బతుకుతున్నాడు కాబట్టి 80 మైనస్ his age చేసుకున్నా కూడా అన్ని సంవత్సరాలకి multiplied by his annual income కింద లెక్క వేసుకోవాలి. ఆ లెక్కలో చూసుకునేటప్పుడు కనీసం 5 కోట్లు మినిమం ఉండాల్సినటువంటి అవసరం. ఇక్కడ ఐఆర్డిఏ ఇచ్చినటువంటి రూల్స్ మనం ఏదైతే సర్క్యులర్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో దాంట్లో ఈ ఎండోమెంట్ పాలసీస్ are ULIPs గురించి ఏవైతే ఉన్నాయో సో వేరువేరుగా చూడాలి. వాటిని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, టర్మినాలజీ ప్రాపర్గా వాడాలి అని చెప్పేసి అని జరగడం జరిగింది. మెయిన్ ఇక్కడ మనం ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ అంటే ఇన్సూరెన్స్ పాలసీ తీసుకునే వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఫస్ట్ది ఎండోమెంట్ ప్లాన్స్ అనేటువంటివి డిఫరెంట్, హోల్ లైఫ్ ప్లాన్స్ అనేటువంటివి డిఫరెంట్, టర్మ్ ప్లాన్స్ అనేటువంటివి డిఫరెంట్, యూలిప్స్ అనేటువంటివి డిఫరెంట్. ఏ ప్రోడక్ట్కి రెండు అన్నీ ఒకటే అనేటువంటి విధంగా ఆలోచించడానికి లేదు. ఇది మాత్రమే కాకుండా చాలామంది అనుకునేది ఏంటంటే కనుక ఓకే మనీ బ్యాక్ పాలసీలు ఉన్నాయి కదా, వీటిని కూడా మనం ఒక ఎత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు జనరల్గా యూలిప్స్ అనేటువంటి కొంతవరకు కాస్ట్లీ కింద ఉంటుంది. యూలిప్ అంటే మార్కెట్ ఆధారితంగా మనకి పెట్టినటువంటి పెట్టుబడి మీద ఆదాయం వస్తుంది అని చెప్పేసి. ఒకవేళ మార్కెట్ పెరిగితే మా తాలూకా డబ్బులు పెరుగుతుంటే, మార్కెట్ పడితే కనుక మన తాలూకా డబ్బులు కూడా కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మేజర్గా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే యూలిప్స్లో ఎప్పుడైనా సరే కాస్ట్ అనేటువంటి చాలా ఎక్కువ ఉంటుంది. అందులోకి యూలిపే కావచ్చు, మిగతా ఎండోమెంట్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇన్సూరెన్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ రెండు కలిపి ఉంటాయి. బట్ జనరల్గా financial planning టెర్మినాలజీ చెప్పాల్సి వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ సెపరేట్గా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ సెపరేట్గా ఉండాలి. ఇన్సూరెన్స్ కోసం టర్మ్ ప్లాన్ తీసుకోండి, ఇన్వెస్ట్మెంట్ కోసం వచ్చేటప్పటికి అనేక రకాల ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. Right from your recurring deposits కావచ్చు, పీపీఎఫ్ కావచ్చు, ఎన్పిఎస్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిఎస్ కావచ్చు, లేదంటే గోల్డ్ తాలూకా సావరిన్ గోల్డ్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి ఇన్సూరెన్స్ సెపరేట్గా, ఇన్వెస్ట్మెంట్ సెపరేట్గా ఉంచాలి. అడిషనల్గా కవరేజెస్ ఏమైనా కావాలి అంటే రైడర్స్ ఉన్నాయి కాబట్టి రైడర్స్ తీసుకుంటే కొంతవరకు కాస్ట్ కూడా బెనిఫిట్ అవుతూ ఉంటుంది. సో అలాగా ఆ రకంగా చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు. ఇప్పుడు ఐఆర్డిఏ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ తీసుకుంటే యులిప్స్ తాలూకా పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో మార్కెట్ ఆధారితంగా ఉంటుంది, గ్యారంటీడ్ రిటర్న్స్ కాదు అనేటువంటి విషయాన్ని క్లియర్ కట్గా హైలైట్ చేయాలని చెప్పేసి చెప్తుంది. ఒక ఇన్సూరెన్స్ ఏం చేస్తాడు అంటే కనుక ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఇది ఖచ్చితంగా గ్యారంటీడ్ అన్నట్టుగా తీసుకెళ్లి క్లయింట్ దగ్గర కూర్చొని చెక్ రాయించుకొని వచ్చి పాలసీలని మిస్సెల్లింగ్ అనేటువంటి చేస్తున్నారు. అందులో ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అది కేవలం ఇల్లుస్ట్రేషన్ కోసం మాత్రమే ఇచ్చాము, ఇది గ్యారంటీ కాదు అనేటువంటి విషయాన్ని క్లియర్ కట్గా చెప్పాలి అనేటువంటి విషయాన్ని ఐఆర్డిఏ చెప్పడం జరిగింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇల్లుస్ట్రేషన్స్ కోసం వచ్చేటప్పుడు అయితే నేను చెప్తాను, ఓకే 20% సంవత్సరానికి వస్తుంది, ఈ 8% ఎందుకు, కొన్నిట్లో అయితే 30% రిటర్న్ వస్తుంది అనేటువంటి పద్ధతుల్లో ఇల్లుస్ట్రేషనే కదా, నెంబరే కదా, గాలిలో అంకెలే కదా, ఏదైనా వేసుకోవచ్చు మనం. సో అలా అంకెలు వేయొద్దు. ఒకవేళ అంకెలు వేసినా కూడా ఇవి కేవలం మిమ్మల్ని ఎలా ఉంటుంది బెనిఫిట్స్ అనేటువంటిది చూపించడం కోసమే అనేటువంటిది హైలైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకో మేజర్ పాయింట్ ఏంటి అంటే కనుక మార్కెట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి రిస్క్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్లియర్ కట్గా హైలైట్ చేయమంటుంది. ఎందుకంటే ఇవన్నీ మార్కెట్ లింక్డ్ కాబట్టి సో మార్కెట్ పడితే డబ్బులు నష్టపోవచ్చు అనేటువంటి విషయాన్ని క్లియర్ ఉండకూడదు.
సో ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసేలా ఉండకూడదు.
సో వాడి సొంత డెసిషన్ తీసుకోవడానికి క్లియర్ కట్గా ఆలోచించుకోవడానికి ఉండాలి అనేటువంటి పద్ధతిలో చెప్తున్నారు. అండ్ గతంలో ఏంటంటే advertising standard council of India ఏదైతే ఉందో సో ఇదే చెప్పింది, ఎవరిని మభ్యపెట్టే విధంగా యాడ్స్ అనేటువంటివి ఉండకూడదు, ట్రూ పిక్చర్ అనేటువంటిది ఎప్పుడు డెమోన్స్ట్రేట్ చేయాలి అని చెప్పేసాను. ఒకవేళ నిజంగా అది వస్తే కనుక అది చాలా బాగుంటుంది అని చెప్పేసాను.
అండ్ నిన్న ఇచ్చిన దాంట్లోనే అప్డేట్ ఇంకోటి చూసుకుంటే ఏంటి అంటే కనుక బీమా భరోసా పోర్టల్లో అన్క్లెయిమ్డ్ ఇన్సూరెన్స్ అమౌంట్స్ అని చెప్పేసి అని గతంలో మనం మాట్లాడుకున్నాం. అన్క్లెయిమ్డ్ బ్యాంక్ డిపాజిట్స్ అని, అన్క్లెయిమ్డ్ పీపీఎఫ్లు అని చెప్పేసి అని, అన్క్లెయిమ్డ్ షేర్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటి గురించి.
అవును,
సో బీమా భరోసా అని చెప్పేసి అని ఒక పోర్టల్ అనేటువంటిది వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరైతే చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులకు తెలియనటువంటి ఇన్సూరెన్స్ పాలసీలు ఏవైతే ఉన్నాయో ఆ బీమా భరోసా పోర్టల్ అనేటువంటి ద్వారా వీళ్ళు తెలుసుకునేటువంటి అవకాశం ఈజీగా అది కూడా లాంచ్ చేయడం జరిగింది.
తెలుసుకొని అవును.
అండ్ ఇంకొక మేజర్ అప్డేట్ మనం ఇన్సూరెన్స్ దాంట్లోనే చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం ఏదైతే ఉందో సో అది ఇంకొంచెం స్ట్రిక్ట్గా చేయాలి అనేటువంటి పద్ధతిలో చెప్పారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఆల్రెడీ సెబీ పరిధిలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో స్మార్ట్ ఓడిఆర్ అనేటువంటి పోర్టల్ ఏదైతే ఉందో సో దాని ద్వారా గ్రీవెన్సెస్ అనేటువంటివి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. సో అదే టైప్ ఆఫ్ మెకానిజం కూడా ఇన్సూరెన్స్ సెగ్మెంట్లో పెట్టాలి అనేటువంటి ఆలోచనలు వీళ్ళు చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి వాళ్ళు మేజర్గా స్ట్రెస్ చేసింది ఏంటి అంటే కనుక గ్రీవెన్సెస్ని ఫాస్ట్గా రిజాల్వ్ చేయాలి, కస్టమర్ అవేర్నెస్ పెంచాలి అండ్ కస్టమర్స్తో ఇంటరాక్షన్స్ పెరగాలి అని చెప్పేసి అని. ఈ మూడు ఖచ్చితంగా జరిగితే డెఫినెట్లీ వెల్ సర్వీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, హై స్టాండర్డ్స్ని ప్రమోట్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని ఐఆర్డిఐ చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు మనం పెన్షన్ స్కీమ్కి వస్తే ఎవరికైనా సరే వేరియబుల్ ఇన్కమ్ ఉంటే సో అది రిస్క్ ఫ్యాక్టర్ అన్నది డిస్క్లోజ్ చేయొద్దు అని చెప్పేసి కూడా ఐఆర్డిఏ చెప్తుంది. దానికి రీజన్స్ ఏమంటారు? సో ఇలాంటి వాటిలో ఎలాంటి వాళ్ళు ఫేస్ చేస్తారు?
అంటే ఒకటి పెన్షన్ ప్లాన్స్లో వచ్చేటప్పుడు ఏంటంటే యాన్యుటీ ఇన్కమ్స్ కాబట్టి సో ఒకవేళ ఈ యూలిప్స్ కావచ్చు లేదంటే యాన్యుటీ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో సో ఇవన్నీ కూడా ఏంటంటే కొంతవరకు వాళ్ళు ట్రై చేస్తారు, ఖచ్చితంగా వస్తాయన్నది కాదు. ఏ కంపెనీ అయినా సరే రిటర్న్స్ తేడానికి ట్రై చేస్తాయి తప్పించి ఖచ్చితంగా తెస్తాము అనేటువంటిది ఎప్పుడూ లేదు,
చేస్తాయని చెప్పలేం, నష్టపోవాలని కూడా వాళ్ళు చూడరు,
వాళ్ళు చూడరు. సో ఆబ్వియస్లీ ఇప్పుడు మనకి క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో, బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు సెంచరీ కొట్టాలనే మనం భావిస్తుంటాం.
ట్రై చేస్తారు. అవును
సో వాళ్ళు డకౌట్ అయిపోవాలని మనం ఎప్పుడు అనుకోం.
అనుకో.
So in fact insurance companies కావచ్చు, మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కావచ్చు, మంచి రిటర్న్స్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోనే ఉంటుంది. బట్ ఏంటంటే మార్కెట్లో ఎప్పుడైనా సరే ఏ ప్రమాదమైనా రావచ్చు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరిగి ఉండాలి అని చెప్పేసి అని ఆలోచించుకోవాలి.
సో ప్రాబిలిటీ అయితే పక్కా ఉంటుంది అని చెప్పేసి అంటారు.
Exactly.
Thank you sir, thank you so much for your information.
Thank you.
So చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మళ్ళీ తిరిగి మరో కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.